రామ్ రామ్ ప్రిండ్స్ లోక్సభ ఎలక్షన్స్ సెకండ్ కో ఫేక్ న్యూస్ నిమిషానికో కుట్రా గంటకో కాంట్రోవర్సీ అబద్ధపు కట్టు కథలు భయపెట్టే మాటలు విభజించి పాలించే ఎత్తులు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ లీడర్ మణిశంకర్ అయ్యర్ అన్న మాటలు మీకు గుర్తున్నాయా ఒక ఛాయ్ అమ్ముకునేవాడు ఎప్పటికీ ఛాయ్ అమ్ముకోవాలి ఈ దేశానికి ప్రధాన ఎప్పటికీ అవ్వలేడు అని అన్నాడు వాయదా కడతాము వాయదా కడతాము कि इस 21वीं सदी में नरेंद्र मोदी कभी भी देश के प्रधानमंत्री नहीं बनेंगे नहीं बनेंगे नहीं बनेंगे लेकिन यहाँ आकर चाय का वितरण करना चाहते हैं, तो हम उनके लिए कुछ जगह बना रखते लीडर आई। विरोधी दंगा। अब क्या है 84 का 84 में हुआ तो हुआ

The Congress must decide if it wants a parochialist like Petroda to be the global ambassador for a new generation of cosmopolitan India. Controversy yet again. He has gone on to say that people in the East look Chinese, while people living in South India look like Africans. This comment has put the Congress party in a corner yet again. To remember, this comes right after the comments that were made by Sam Petroda. You know, they should maintain their own development, they the follow their own

சவுத் ஃப்ரிகன்ஸ் வீ ஆர் கெட்டிங் நோ ஆஃப் ஆர் இம்பார்ட்டண்ட் தே ஆர் தேர் ஓன் பீப்பிள் வி ஆர் அவர் ஓன் பீப்பல் பட் இரர் த கனெட்டேஷன் தட் இன்வேடர்ஸ் ஆஃப் கம் அண்ட் வீ ஆர்ஸ் ஆஃப் ஓன்லி அ காங்கிரஸ் பார்ட்டி தட் ஹெஸ் இட்ஸ் மாஸ்டர்ஸ் ஐட்ஸை கண்ட்ரி ஒன் மாஸ்டர் லைக் ஜார்ஜ் ஹரோசம் இன் யூ எஸ் மாஸ்டர் சிட்டிங் இன் இடலி அண்ட் திஸ் சாம் பேட்டோட ஹிம் செல்ஃபி சிட்டிங் இன் யூ எஸ் கிவிங் ஆல் திஸ் வீடியோ கான்ஃபரென்ஸ் நான் சென்ஸ் ரன் பை டிம் இட்ஸ் only this party can get to an extent where they can call us as descendants of invaders this is not only strongly condemnable it is not only feeling disgusting to us it only shows the congress mindset that is why our honorable prime minister says india needs a congress mukt bharat we don't want congress thinking anywhere coming near our life that is why it's all the more important in 2024 we will reject congress party once more ఇప్పుడు సోషల్ మీడియా యుగం కదా ఆయన నోటికి వచ్చిన వాగగానే అందరూ గట్టిగా వాతలు పెట్టారు ఈయన చూడండి ఏమంటున్నాడు ఆఫ్రికన్లు మనుషులు కాదా అని వాళ్ళని ఎవరు అవమానపరిచారు ఈ దేశంలో పుట్టిన వాళ్ళను ఈ దేశం వాళ్ళు అంటారు ఇక్కడి అస్తిత్వం చాలా కాలం క్రిందది అని చెప్తాం అంతేకాని సగం చైనా సగం ఆఫ్రికా సగం వాళ్ళు సగం వీళ్ళు ఏంది దేశాన్ని నాలుగు ముక్కలుగా చేసే మైండ్ సెట్తో వాడు ఆఫ్రికా చింపాంజీ చైనా మంకీ అరబ్ గాడిదలు తెల్లతోలు జాతి అని విడగొట్టే ప్రచారం చేస్తే దేశమంతా ఒక్కటే అని అనాల్సింది పోయి ఆ పిట్రోడగానికి సపోర్ట్ చేస్తున్నారు నువ్వు ఆఫ్రికా చింపాంజీలకి పుట్టి ఉంటే నీకు నువ్వు ఒప్పుకో దేశం మొత్తాన్ని కలపకు అయినా మనిషిని గాడిదా అని పిలిచామనుకో యాక్సెప్ట్ చేస్తామా అంటే వీళ్ళ లెక్క ప్రకారం మనిషి కంటే బరువు ఎక్కువ మోస్తుంది కదా గాడిదా పంది అని పిలిచినా యాక్సెప్ట్ చేయాలేమో మనిషికంటే బాగా తింటది కదా వాళ్ళతో పోల్చినందుకు అవమానం కాదు పోలిక ఏ ఉద్దేశంతో చేశాడు ముఖాలు చూసా రంగుని చూసా ఏం చూసి సిగ్గు ఉండాలి అలాంటి వాళ్ళని సమర్థించడానికి కన్న తల్లి దగ్గరికి వెళ్ళి నీ కొడుకు అచ్చం పక్కింటి వాడిలో ఉన్నాడు అంటే అంత చెండాలమో ఇది కూడా అంతే అస్సాం ఇంకా మణిపూర్ ముఖ్యమంత్రులు అలా ఎలా జాత్యహంకారం అహంకారం చూపిస్తారు ఎందుకు అంత రేసిజం అని క్షమాపణలు చెప్పాల్సిందే అని కోరారు ఇంకా ఎన్ని రోజులు ఇలా భారతీయులను విభజించే ప్రయత్నం చేస్తారు అని ప్రశ్నించారు హిమాంత శర్మ గారు శాం కామెంట్స్ కామెంట్స్కి రెస్పాన్స్ ఇచ్చారు నేను నార్త్ ఈస్ట్లో ఉంటాను కానీ నేను ఒక భారతీయుడిలానే ఉంటాను మేమందరం భిన్నంగా ఉండొచ్చు కానీ అందరం భారతీయులమే అని అన్నారు భిన్నత్వంలో ఏకత్వం అంటే ఇదే అని చెప్పారు మా దేశం కోసం కొంచెమైనా అర్థం చేసుకో అని అన్నారు కంగనా రనౌత్ కూడా ట్వీట్ చేశారు శాంత్ డిక్ట్రోదా రాజీవ్ గాంధీకి సలహాదారుడుగా ఉండేవాడు ఇప్పుడు రాహుల్ గాంధీకి ఒక ఫిలాసాఫర్ గా గైడ్గా కూడా ఉంటాడనమాట సో తోటి భారతీయులని ఆఫ్రికన్స్ అనడం ఏంటి షేమ్ ఆన్ కాంగ్రెస్ అని అన్నారు మన స్కిన్ కలర్ చూసి మన యోగ్యతని డిసైడ్ చేయడానికి ఎంత ధైర్యం అని మోదీ గారు కూడా శాంప్ వ్యాఖ్యలని ఖండించారు స్టాం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మొదటిసారి కాదు పుల్వామా అటాక్స్ గురించి రెండు వేల పంతొమ్మిదిలో ఇలాంటి చెత్త వాగుడే వాగాడు భారత్ చేసిన బాలకోట్ స్ట్రైక్స్ ని కూడా ప్రశ్నించాడు మన రాజ్యాంగం గురించిన కామెంట్స్ చేస్తూ రాజ్యాంగాన్ని ప్రజలకు అందించే దాంట్లో ఎక్కువ శాతం అంటే ఎక్కువ భాగం నెహ్రూకే చెందుతుంది అని అంబేద్కర్కి కానే కాదు అని అన్నాడు మన స్కిన్ రంగు మెలనిన్ అనే ఒక పిగ్మెంట్ వల్ల వస్తుంది మన మీద సూర్యరశ్మి పడ్డప్పుడు ఆ మెలనిన్ అనే పిగ్మెంట్ ఉత్పత్తి అవుతుంది అది కొందరిలో ఎక్కువ అవుతుంది కొందరిలో తక్కువ అవుతుంది ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యే వాళ్ళ రంగు కొంత ఎక్కువగా ఉంటుంది తక్కువ అయ్యే వాళ్ళ రంగు తక్కువగా ఈ మాత్రం సైన్స్ తెలీదా అంటే ఎందుకు తెలీదు కాంగ్రెస్కి తెలిసిన ఒకే సూత్రం విభజించి పాలించడం నార్త్ ఈస్ట్ ఏ మాత్రం డెవలప్ చేయకుండా అక్కడ ప్రజలని అస్సలు పట్టించుకోకుండా ఇప్పుడు జరిగే అన్ని అనర్థాలకు కారణం కాంగ్రెస్ అని అందరికీ తెలిసిన విషయమే అప్పుడు నెహ్రూ చేసిన ఎన్నో తప్పిదాల్లో ఇదొకటి ఇప్పటికీ అదే మైండ్ సెట్తో ఇంకా ప్రజలని విభజించే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఆ పార్టీ నాయకులు కాకపోతే సోషల్ మీడియాలో వేడి సెగ బాగా తగిలే వరకు కాంగ్రెస్ నాయకత్వం శామ్ పిట్రోడాని పార్టీ నుండి తొలగిస్తున్నామని అన్నారు అలానే ఈయన కూడా ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్ గా రాజీనామా చేశారు మన భారతదేశాన్ని ప్రపంచం ముందు విశ్వగురు స్థానంలో ఉంచాలి అని అహం నిశలు తపస్సు చేస్తున్న యుగ పురుషుడు మోదీ ఒకవైపు ఉంటే దేశాన్ని ముక్కలు చేసి అయినా ప్రజలను విడదీసి అయినా ఎలా అయినా ఏం చేసి అయినా హిందువుల ఆస్తులు లాక్కునే అయినా పదవులు కావాలి అని అనుకునే నక్కలు ఇంకోవైపు మన దేశాన్ని ఎవరి చేతిలో పెడితే సురక్షితంగా ఉంటుంది ఆలోచించండి అన్నిటికీ మించి బయటికి వెళ్ళి ఓటు వేయండి ఓటుని ఎవరు ఎక్కువగా వాడుకుంటున్నారు ఎందుకు వాడుకుంటున్నారో ఆలోచించండి ఒక పక్క డబ్బులు పెట్టి మరి ఫ్లైట్లలో పిలిపించుకొని మరి ఓటు వేయిస్తే మీరు ఇక్కడే ఉండి ఓటు వేయడానికి పెద్దకిచ్చకండి వెళ్ళి ఓటు వేయండి దట్ ఇస్ ద మినిమం దట్ కెన్ డూ ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అండి జై భారత్ జై హింద్